ప్రజల మద్దతు, ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాల అభివృద్ధి పథంలో నడిపిస్తారని మూడపెళ్లి సర్పంచ్ అభ్యర్థి బాణాల లావణ్య రవీందర్ రెడ్డి అన్నారు. మంగళవారం స్థానిక అంబేద్కర్ చౌరస్తా నుండి మహిళలు గ్రామస్తులతో గడప గడపకు ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా ప్రభుత్వంలో అభివృద్ధి సంక్షేమ లక్ష్యంగా ముందుకు పోతున్నామని పేర్కొన్నారు. గతంలో తాను ఉప సర్పంచ్గా ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ సహకారంతో సీసీ రోడ్ల నిర్మాణం, కమ్యూనిటీ హాళ్లు, డ్రైనేజీల నిర్మాణాలు చేపట్టామని పేర్కొన్నారు. గ్రామ అభివృద్ధి కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని తెలిపారు. ఎమ్మెల్యే సహకారంతో నూతన బ్రిడ్జి నిర్మాణం, అంతర్గత రహదారుల నిర్మాణాలు, మినీ స్టేడియం ఏర్పాటుకు పనులు ప్రారంభాలకు నిధులు మంజూరు చేశామని పేర్కొన్నారు. ప్రజల మద్దతు, ఎమ్మెల్యే సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తారని పేర్కొన్నారు.
మన వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారు బలపరిచిన అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీతో ఎన్నో సంక్షేమ
కోటేద్దాం. బ్యాటు గుర్తు కోటే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, బ్యాటు గుర్తుకే, గుర్తుల గుర్తుంచుకో.
మూడపల్లి ప్రజలకు, మహిళా తల్లులకు, రైతులకు, యువకులకు మరియు మిగతా నాయకులు అందరికీ నా యొక్క నమస్కారాలు. నా భార్య బాణాల లావణ్య సర్పంచ్గా నామినేషన్ వేయడం జరిగింది. మరి బరిలో ఉన్నది కాబట్టి మరి బాణాల లావణ్య సర్పంచ్గా మరి ఎమ్మెల్యే అభ్యర్థి ఆది శ్రీనివాస్ గారు బలపరిచిన అభ్యర్థిగా మీ ముందుకు రావడం జరిగింది. మీ అందు దయతలిచి మాకు బ్యాటు గుర్తుపై ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాను. మన మూడపల్లి గ్రామంలో అభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్క పని మీకు చేస్తానని మీ ముందు హామీ ఇస్తున్నాను. మనకు డ్రైనేజ్ అయితేనేమి, మరి సిసి రోడ్లు అయితేనేమి, ముఖ్యంగా మీరు అందరూ ఎదురు చూస్తున్న కోతుల బెడద కూడా నా వంతుగా పూర్తి సహకారం మీతో పాటు తీసుకొని నేను తప్పకుండా చేస్తానని మీ అందరి ముందు హామీ ఇస్తున్నాను. కోతుల బెడద ప్రతి గ్రామంలో ఉంది. మనం అనుకుంటే పెద్ద సమస్య కాదది. ఆ కోతుల బెడదను తప్పకుండా మన గ్రామం నుంచి నేను శాయశక్తులా పనిచేసి వీటిని లేకుండా చేస్తానని మీ అందరినీ వేడుకుంటున్నాను.
ఈరోజు మూడపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థి అయినటువంటి బాణాల లావణ్య గారిని బలపరుస్తూ మహిళా తల్లులు, అన్నదమ్ములు, మరి చిన్నలు, పెద్దలు, యువకులు, మేధావులు అందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. మరి బాణాల లావణ్య రెడ్డి గారిని సర్పంచ్ గెలిపిస్తే మా గ్రామం అన్ని విధాల్లో అభివృద్ధి చెందుతుంది అని. కాబట్టి మనకు అండగా సీనన్న ఉన్నాడు. మరి పార్టీ మరి అధికారంలో ఉంది కాబట్టి ఏ పని అయినా చేసుకునే సత్తా మనకు ఉన్నది. కాబట్టి మన యొక్క అభ్యర్థి బాణాల లావణ్య గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిద్దాం. మరి ఒకసారి చూడండి, మరి కొందరు అంటారు నేను అభివృద్ధి చేసిన అభివృద్ధి చేసిన. ఎవరైనా సర్పంచ్ పదవిలో ఉంటేనే అభివృద్ధి చేయగలుగుతారు. సర్పంచ్ పదవిలో ఆయనకి ఇచ్చి చూద్దాం, అభివృద్ధి చేస్తాడా చేయడా అనేది మనకు కనబడుతుంది. నేను అభివృద్ధి చేసిన అంటే పరుగు పందెంలో గెలవాలంటే ఫస్ట్ పరుగు పందెం దాకా అయితే రావాలి. నేను ఉరికినా నీరు ఉరికినా అంటే పరుగు పందెంలో నిలబడ్డ ప్రతి వ్యక్తి ఉరుకుతాడు, ఎవరైనా ఉరుకుతారు. కాబట్టి వాళ్ళను నిలబెడదాం, వాళ్ళు పని చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. కాబట్టి మనకు ఆదిశీనాన్న అండగా ఉన్నాడు.
గ్రామ ప్రజలారా, మీ అందరికి కూడా మరి ముందుగా లావణ్య రవీందర్ రెడ్డి గారి ధన్యవాదాలు మా తరపున మీకు తెలుపుతున్నాము. మీరందరూ కూడా 3వ నంబర్లో ఉన్నటువంటి బ్యాట్ గుర్తుకు ఓటేసి గెలిపించాలి. మనం అనుకుంటున్నాము, ఏమనుకుంటున్నామంటే గతాన్ని ఒక్కొక్కసారి మనం నెమరేసుకుంటున్నాము. మరి గతంలో మనం చూసినట్టయితే గతంలో ఉన్న క్యాండిడేట్ను కూడా మనమే అఖండ మెజార్టీతో కాంగ్రెసే గెలిపించింది. ఆ కాంగ్రెస్ గెలిపించిన తర్వాత తిరిగి అధికారంలో ఏది ఉంటుందో దాంట్లో పోయి డెవలప్ అని అన్నారు. వాస్తవమే. ఇప్పుడు దీంట్లోకి వెళ్ళి దాంట్లో పోతే అంత డెవలప్ అయిందంటే దాంట్లోనే ఉన్న క్యాండిడేట్ ఇప్పుడు కాంగ్రెస్ లోనే ఉన్న క్యాండిడేట్ మరి ఇంకెంత డెవలప్ చేస్తారో మనం కూడా గమనించాలి. ఎందుకంటే ప్రతి విషయాన్ని కూడా ఎవరైతే ఇప్పుడు నేను చేస్తున్నాను అంటే నా తర్వాత వాళ్ళు ఇంకెంత చేస్తారో దాన్ని కూడా మనం దృష్టిలోకి తీసుకోవాలి. కాబట్టి మేము ఈ వాడ తరపున ఒక మనవి చేస్తున్నాము. ఏంటంటే లావణ్య రవీందర్ రెడ్డి గారికి మనవి చేసేది ఏంటంటే 100కి 100% ఈ యొక్క వాడ ఓట్లు మీకే వేయడానికి మేము సంసిద్ధంగా ఉన్నామని కూడా మేము సగర్వంగా కూడా మేము ప్రకటిస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క మన నియోజకవర్గంలో ఆది సీనన్న గారి అండదండలు మీకుంటాయి. మీరు డెవలప్ విషయంలో ప్రతి దాంట్లో కూడా మీరు ముందుండి ఏది అడిగినా కానీ మీరు ఇవ్వడానికి మరి ముందుంటారనే దృఢ నిశ్చయంతో మేము ఉన్నాము.